హైదరాబాద్లో ఒకే రోజులో దేవుణ్ణి దర్శించుకొని ఫేమస్ బిర్యానీ తిని షాపింగ్ చేసి వాటర్ గేమ్స్ ఆడడం అంటే పర్ఫెక్ట్ డే ప్లాన్ లా ఉంది కదా, Day five plan. So మేము ఈ డే ఫైవ్ ని ఎలా కవర్ చేసాం, ఎక్కడెక్కడికి వెళ్ళాం అనే డీటెయిల్స్ అన్ని వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. స్టాప్ వన్, పెద్దమ్మ తల్లి టెంపుల్ జూబ్లీ హిల్స్ లో ఉంటుంది. ఈ అమ్మవారిని చూడడానికి చాలా మంది ఫిలిం స్టార్స్ కూడా వస్తుంటారు. చిరంజీవి, అల్లు అర్జున్ ఫ్యామిలీ అయితే స్పెషల్ పూజలు కూడా చేస్తారు ఇక్కడ. బట్ ఇక్కడికి మీరు వచ్చినట్టయితే కాయిన్ నిలబెట్టడం మాత్రం మిస్ అవ్వద్దు. మీ మనసులో ఉన్న కోరికలు తీరాలంటే ఇక్కడ ఒక కాయిన్ ని నిలబెడితే చాలు, డెఫినెట్ గా తీరుతాయని ఇక్కడ నమ్ముతారు జనాలంతా. ఎప్పుడైనా హైదరాబాద్ టూర్ అంటే ఈ టెంపుల్ తో ఆరంభించండి, చాలా బాగుంటుంది. అలానే stop two Lingaiah tiffin centre నాంపల్లిలో ఉంటుంది. ఇది చాలా ఫేమస్ ఇన్స్టాగ్రామ్ ప్లేస్. ఖచ్చితంగా మీరు కూడా ఇక్కడికి వెళ్ళి ఈ టిఫిన్ ని ట్రై చేయండి. ఇక్కడైతే ఇడ్లీ, వడ, ఓన్లీ చట్నీ, ఒకే ఒక చట్నీ ఉంటుంది. ఆ చట్నీ వల్ల ఇక్కడ బాగా ఫేమస్, జనాలు అయితే ఫుల్గా ఉంటారు. ముప్పై సంవత్సరాల హిస్టరీ ఉంది మరి ఈ టిఫిన్ సెంటర్కి. అలానే హైదరాబాద్ ట్రిప్ అన్నాక షాపింగ్ లేకపోతే ఎలా చెప్పండి. బేగం బజార్కి వచ్చినట్టయితే ఇక్కడ ఫుల్గా షాపింగ్ చేయొచ్చు. గాజులు, స్టీల్ ఐటమ్స్, అలానే డ్రై ఫ్రూట్స్, చిన్నపిల్లల కోసం బొమ్మలు అన్నీ థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వరకు తక్కువ ఉంటుంది ఇక్కడ బయటతో కంపేర్ చేస్తే. బార్గెనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. అలానే మా నెక్స్ట్ స్టాప్ వచ్చి మదీనా హోటల్. చార్మినార్ దగ్గరికి వెళ్ళి ఈ ఐకానిక్ బిర్యానీ కానీ మనం తినకపోయినట్టయితే చార్మినార్కి వెళ్ళి కూడా వేస్ట్ అని చెప్పుకోవాలి. ఇక్కడైతే మేము చికెన్ దమ్ బిర్యానీ, మటన్ బిర్యానీ, అలానే మటన్ హలీం ట్రై చేసాం. అన్నీ సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు చార్మినార్ దగ్గరికి వెళ్ళినట్టయితే ఈ మదీనా హోటల్లో మాత్రం మిస్ అవ్వద్దు. ఆఫ్టర్నూన్ అయితే చాలా అంటే చాలా బిజీగా ఉంటుంది. మీరు ఎర్లీగా వెళ్ళినట్టయితే చాలా సేఫ్, లేదంటే ప్లేసెస్ కూడా దొరకవు, అంత రష్గా ఉంటుంది. మరి ఇక్కడ నుంచి డైరెక్ట్గా మేమైతే ఓషన్ పార్క్ వచ్చాం, గండిపేట. ఈ గండిపేట ఓషన్ పార్క్ గురించి ఎంత చెప్పినా తక్కువేనండి. ఓల్డ్ is gold అంటారు కదా. నేను నా చిన్నప్పుడు వెళ్ళాను ఈ ఓషన్ పార్క్కి. మళ్ళీ మా మేనకోడలతో చిన్నపిల్లాడిలా స్టార్ట్ అయ్యాను.
అండ్ మేమైతే వాటర్ గేమ్స్ అలానే డ్రై గేమ్స్ అన్నీ ఆడాం. మా మేనకోడల భయానికి ట్యూబ్ కూడా తీసుకున్నాం. బట్ ఈ ట్యూబ్ని యూజ్ చేయలేదు. అలానే వాటర్లో కూడా పెద్దగా దిగలేదు. ఇక్కడ ఉన్న రెస్టారెంట్స్లో కూడా ఫుడ్ ట్రై చేయొచ్చు. మేమైతే ఏవో క్విక్ స్నాక్స్ తీసుకున్నాం. బట్ ఫుడ్ అయితే ఓకే ఓకే, మరీ అంత రేంజ్లో ఎక్స్పెక్ట్ చేయొద్దు. అండ్ ఇక్కడ ఉన్న రైడ్స్ కంపేర్ చేసుకుంటే బయట మరీ అంత అడ్వెంచరస్గా ఉండకపోయినా కానీ బట్ డెఫినెట్గా పిల్లలు ఎవరైతే భయస్తులు ఉంటారో నాలాగా ఖచ్చితంగా వీటిని ట్రై చేయడం చాలా సేఫ్. ఎప్పుడో నైన్టీన్ నైంటీ ఫోర్లో స్టార్ట్ చేశారు. అండ్ ఇక్కడ పిల్లలకి పెద్దలకి సపరేట్ జోన్స్ కూడా ఉంటాయి. Water slides, wave pools, family rides ఇవన్నీ ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయొచ్చు. ఎంట్రీ టికెట్ అయితే ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ ఉంటుంది. అండ్ మీరు బుక్ my show యాప్లోనూ కూడా తీసుకోవచ్చు. టైమింగ్స్ వచ్చి లెవెన్ ఏఎం నుంచి సిక్స్ పిఎం. అండ్ నేను ముందుగా చెప్పినట్టు నాకైతే వన్ ప్లస్ వన్ ఆఫర్ వచ్చింది బర్గండి యాక్సిస్ బ్యాంక్ అకౌంట్ వల్ల. వీక్ డేస్ కానీ వెళ్ళినట్టయితే క్రౌడ్ చాలా తక్కువ ఉంటుంది. సాటర్డే సండే అయితే చాలా అంటే చాలా రష్. వీడియో మీకు నచ్చింది అనుకుంటా. And day one, day two, day three, day four మేము ఎక్కడికి వెళ్ళామో సపరేట్ వీడియోస్ ఉన్నాయి. వాటిని కూడా మీరు చూసినట్టయితే మీకు ప్లాన్ చేసుకోవడానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. మీ ఫ్రెండ్స్ ఆర్ ఫ్యామిలీ మెంబర్స్ని హైదరాబాద్లో తిప్పి చూపించాలన్నా లేదా మీరే ఒక డే అవుటింగ్కి వెళ్ళాలన్నా కూడా ఈ వీడియో మీకు బాగా హెల్ప్ అవుతుంది. ఎక్కడెక్కడికి వెళ్ళాలి, ఏ ప్లేస్ తర్వాత ఏ ప్లేస్కి వెళ్తే బెటర్, అన్ని సజెషన్ ఈ వీడియోలో క్లియర్గా ఉంటుంది. ఏంటి మీకు కూడా Ocean Park వెళ్ళాలని ఉందా? అయితే ఈ సలహాలని పాటించండి, మీకు బాగా హెల్ప్ అవుతుంది. వాటర్ స్పోర్ట్స్ ఆడాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా డ్రెస్సెస్ని తీసుకెళ్ళండి. ఇక్కడ రెంట్కి దొరికినా కానీ మన ఓన్ డ్రెస్సెస్ తెచ్చుకోవడం చాలా మంచిది. అలానే ఇక్కడ లాకర్స్ అవైలబుల్గా ఉంటాయి, వాటిని యూజ్ చేసుకొని మీ సేఫ్ థింగ్స్ని చాలా భద్రపరచుకోండి. అలానే మీరు వాటర్ గేమ్స్కి వెళ్ళేటప్పుడు ఫోన్స్ అవాయిడ్ చేయడం చాలా బెటర్, లేదంటే వాటర్లో తడిచిపోయే ఛాన్స్ ఉంటుంది. అలానే సన్ స్క్రీన్స్ ఖచ్చితంగా తీసుకొని వెళ్ళండి. వాటర్ గేమ్స్ అన్నీ ఆడేశాక ఫైనల్గా మేమైతే IKEA హైదరాబాద్కి వచ్చేసాం. అండ్ ఇక్కడ స్నాక్స్ మాత్రం చాలా బాగుంటాయి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఫర్నిచర్ ఐటమ్, కిచెన్ వేర్ ఈ ఐటమ్స్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి ఒకే ప్లేస్లో. అండ్ చూడడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. అన్ని డెకరేటివ్ ఐటమ్స్ కూడా మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ వెజ్, నాన్ వెజ్ స్నాక్స్ ఉంటాయి. వీటిని అయితే ఖచ్చితంగా మిస్ అవ్వద్దు. హాట్ డాగ్స్, బర్గర్ స్నాక్స్ ఇవన్నీ చాలా అంటే చాలా బాగుంటాయి. బోనస్ ఏంటంటే IKEAలో రీల్స్ అండ్ ఫొటోస్ క్రేజీ బ్యాక్గ్రౌండ్స్తో ఉంటాయి. మీరు ఎప్పుడైనా తీసుకోవాలంటే మంచి రీల్స్ are photos ఇక్కడికి వెళ్ళి హ్యాపీగా తీసుకోండి. అండ్ ఇక్కడ ఉన్న రూమ్ సెటప్స్ అయితే చాలా బాగుంటాయి. అండ్ మీరు కూడా మాలా కొన్ని కొన్ని వీడియోస్ తీసుకోండి, చూడడానికి చాలా బాగుంటాయి కదా. ఇలా మా డే ఫైవ్ని ఫ్యామిలీ ట్రిప్లో డివోషన్, ఫుడ్, ఫన్ అన్నీ బ్యాలెన్స్ చేస్తూ హ్యాపీగా స్పెండ్ చేసాం. మీరు కూడా ఇలా ప్లాన్ చేసినట్టయితే హైదరాబాద్లో ఒకరోజు చాలా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. మీకు ఏ స్టాప్ బాగా నచ్చిందో కామెంట్లో మెన్షన్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఖచ్చితంగా day one, day two, day three, day four videos మాత్రం మిస్ అవ్వద్దు, మీకు బాగా హెల్ప్ అవుతుంది. ఈ వీడియోని హైదరాబాద్లో ఉన్న మీ ఫ్రెండ్స్ లేదా త్వరలో హైదరాబాద్ ట్రిప్కి వెళ్తున్న ఫ్రెండ్స్తో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నోటిఫికేషన్ బెల్ కూడా ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.